హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి కొత్తగా ఇచ్చిన యూనిఫామ్ అండి. Government school uniform top cutting అండి ఈరోజు వీడియో. ఇది ఈ డ్రెస్ అయితే నాకు ఈరోజే వచ్చిందండి, కానీ చాలామంది కోసమని నేను ఈరోజు ఇప్పుడే ఇవ్వగానే వీడియో చేస్తున్నాను. మనకి ఇది వచ్చేసి మూడు డ్రెస్సులకి ఇచ్చారండి. మనం ముందు ఒక డ్రెస్కి ఎంత క్లాత్ సరిపోతుందో పొడవును క్లాత్ తీసుకొని కట్ చేసుకున్నాను. ఓపెన్ ఉన్నది ఆపోజిట్ వేసుకోవాలండి. ఇది వచ్చేసి ముందు వైపు వెనక వైపు రెండు ఒకేసారి తీస్తున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుంది కటింగు. ఇలా నీట్గా ముడతలు లేకుండా చూసుకోవాలి. ముందు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకేసారి తీస్తున్నాను. మనకి డ్రెస్ పొడవు ఎంత ఉంది అనేది ముందోసారి చూసుకోవాలి అండి. ఇది దీని పొడవు వచ్చేసి ముప్పై ఎనిమిది అండి డ్రెస్ పొడవు. మనకి ముందు కింద ఇంచుమించులు లేకుండా ఇలా ఎల్ స్కేల్ పెట్టుకొని నీట్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మనం ఫోల్డింగ్ మడ కింద మడిచి కుట్టుకోవడానికి మీరు ఎంతైతే మడిచి కుట్టారో అంత ఒకటిన్నర లేదా రెండు అంతకి గీసుకోవాలి అండి. తర్వాత మనం ముందు పొడవు మార్కింగ్ చేసుకోవాలి. పొడవు ప్లస్ ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం. వీడియో సరిగా కనపడటం లేదని వీడియో జూమ్ చేశాను చూడండి. పొడవు తీసుకున్న తర్వాత మనం హాఫ్ ఇంచు ఖర్చు కోసం పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఈ కాలర్ నెక్ కావాల్సిన కొలత ఏంటంటే భుజం కొలత అండి, షోల్డర్ కొలత. ఆ షోల్డర్ కొలత ఎంత ఉందో దాన్ని సగం చేసి మనం హాఫ్ ఎడ పెట్టుకోవాలంటే ఇలా పద్నాలుగు వచ్చింది, ఏడించులు ఏడించులకి ఇలా గీసుకున్నాను. అందరికీ ఇదే కొలత ఉండదండి, ఎవరి బాడీ కొలతల ప్రకారం వాళ్ళది. ఇప్పుడు తర్వాత మనకి లూజ్ ఎంత ఉంది, ఈ లూజ్ వచ్చేసి ఇక్కడ చంక దగ్గర లూజ్ వచ్చేసి పదహారు అండి. పదహారులో సగం ఎనిమిది. చుట్టు కొలత వచ్చేసి ముప్పై రెండు అండి. ఇప్పుడు మనం ఈడ షోల్డర్ మీద సగము ఏడు ఇంచులు గీసాం కదా, మనం చంకకి ఒక హాఫ్ ఇంచు తగ్గించి గీసుకోవాలి. అదే ఏడించులు గీస్తే చంక దగ్గర లూజ్ అయిపోతుందండి. తర్వాత మనకి నెక్ ఎడల్పు కోసం వచ్చి ఒక మూడు ఇంచులు గీసుకోవాలి.
తర్వాత ముందు నెక్ కోసం ఒక మూడున్నర ఇంచు వరకు లేదా నాలుగు ఇంచుల దాకా గీసుకుంటే సరిపోతుంది. మనకి పైనుంచి ఖర్చుతో కలిపి కాబట్టి నాలుగు ఇంచులు పెట్టాను, నేనైతే మూడున్నర ఇంచుకి తీసానండి. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఒకటి పావు లేదా వన్ ఇంచుకి బ్యాక్ పార్ట్కి మార్కింగ్ చేసుకోవాలి. రెండు మార్కింగ్లు ఒకే దాని మీద ఇచ్చానండి. కట్ చేసేటప్పుడు మీకు ఎలానో చెప్తాను. తర్వాత ఇక్కడ మెడ నుంచి చంక దగ్గరికి హాఫ్ ఇంచు క్రాస్గా గీసుకోవాలి. ఇలా క్రాస్గా గీసుకుంటే చంక దగ్గర ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. ఇక్కడ చంక దగ్గర సేమ్ ఒకటిన్నర ఇంచుకి గీసుకొని క్రాస్కి ఇలా గీసుకోవాలి అండి. మనం బ్లౌజులకి ఎలా గీస్తామో అలాగే సేమ్. మళ్ళీ మళ్ళీ ఒకసారి మీకు వివరంగా చెప్తానండి. మనకి షోల్డర్ కొలత వచ్చిన దాంట్లో సగం ఎడబెట్టుకోవాలి ఏడించులు. తర్వాత మూడించులు నెక్ వెడల్పు కోసం అండి. చంక దగ్గర ఒక హాఫ్ ఇంచు తగ్గించుకొని ఆరున్నర ఇంచులు పెట్టుకోవాలి. ముందు నెక్కి ఖర్చుతో కలిపి నాలుగు ఇంచులు, వెనక నెక్కి ఖర్చుతో కలిపి ఒకటిన్నర ఇంచులు పెట్టుకోవాలి. తర్వాత మనకి నడుం దగ్గర టక్స్ పెట్టుకోవడానికి ఒక ఇరవై ఇంచుల పొడవుకి తీసుకోవాలి అండి. ఆ ఇరవై ఇంచుల పొడవు కాడ నడుం చంక దగ్గర కొలత కంటే ఒక వన్ ఇంచ్ కొలత ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అవి కట్స్ కుట్టుకోవడానికి. ఇక్కడ నడుం దగ్గర ఒక పదమూడు ఇంచుల పొడవు పెట్టుకొని అక్కడ చంక దగ్గర కంటే ఒక హాఫ్ ఇంచు లేదా వన్ ఇంచు తక్కువ తీసుకోవాలి, అంటే వాళ్ళ బాడీని బట్టి. ఇది అంటే నడుం దగ్గర కొలత ఇవి అవసరం లేదంటే వీడియో స్కిప్ చేయండి. కాలర్ నెక్ ఒకటి ఎలానో చూపిస్తాను. ఇప్పుడు మనకి రెండించులు ఖర్చు వదులుకొని ఇలా మార్కింగ్ వేసుకోవాలండి. ఇప్పుడు ఎలా కట్ చేయాలో చూద్దాం. మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ మార్కింగ్ని బట్టి కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఒకేసారి, అంటే మనం రెండు ఒకేసారి పెట్టుకున్నాం కదండి, ముందు పార్ట్ వెనుక పార్ట్, అందుకని మనం రెండు కలిపి కట్ చేసుకోకూడదు. బ్యాక్ పార్ట్ పైకి ఉంటుంది కాబట్టి బ్యాక్ పార్ట్ని రెండు కలిపి కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఖర్చు కొదిలి మనం గీసిన మార్కింగ్ మీద కరెక్ట్గా ఇలా కట్ చేసుకోవాలండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో మొత్తం చూసి నచ్చితేనే ఒక లైక్ చేయండి. నచ్చిన వాళ్ళు డిస్లైక్ కూడా చేయొచ్చు. ఎందుకు డిస్లైక్ చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడు మిడిల్కి కొంచెం టక్స్ ఇచ్చుకోవాలి. తర్వాత మనం లోపల ఉన్న పార్ట్ని తీసేద్దాం. మార్కింగ్ ఉన్న పార్ట్ని మనకి మన వైపు ఉంచుకుందాం, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి మనం కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనం ముందే మార్కింగ్ ఇచ్చాం కదా.
ఇప్పుడు దానికి కరెక్ట్గా గీసుకున్న కాడికి ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలండి. అంటే బోట్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా ముందు సైడు ఒక హాఫ్ ఇంచు క్రాస్ తీసుకోవాలండి. మనం ఫ్రంట్ సైడు మనకి ముందు పట్టి వస్తుందండి బటన్స్ పెట్టుకోవడానికి. దానికోసం ఒక ఐదు ఇంచుల పొడవుకి ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. దాన్ని మనం ఓపెన్గా కట్ చేసుకోవాలండి. ఓపెన్గా కట్ చేసుకొని మనకి అటు పావు ఇంచు ఇటు పావు ఇంచు ఇలా ఘాట్స్ పెట్టుకోవాలి. మనం పట్టి కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. హాఫ్ ఇంచ్ అవసరం లేదు, పావు ఇంచు అవసరం కరెక్ట్గా. మీకు పట్టి కుట్టుకోవడానికి వీలుగా ఇలా మార్కింగ్ ఇచ్చుకోండి. మనం ఎక్కడికి అనేది అర్థమవుతుందన్నమాట. అంతేనండి ఈరోజు వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. This is Rama signing off.